నిన్న మొన్నటి వరకు చాలా అట్టహాసంగా ఉన్న పార్టీ, తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్. ఇప్పుడు ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఎంత అట్టహాసం చేశారో, ఒక భారీ ఆఫీస్ కూడా ప్రారంభించారు గుంటూరులో. దానికి కొన్ని రోజులుగా అద్దె కూడా కట్టట్లేదట. ఆఫీస్కి తాళాలు వేయడానికి కూడా ఆ బిల్డింగ్ ఓనర్ సిద్ధమవుతున్నారట. అలాగే ఆ పార్టీలో ఉన్న నాయకులు, కీలక నాయకులు ఎవరైతే ఉన్నారో తోట చంద్రశేఖర్ కానీ, రావెల కిషోర్ బాబు కానీ, వీళ్ళు కూడా ఆ పార్టీని వదిలేసి గుడ్ బై చెప్పేసి వేరే పార్టీలోకి వెళ్ళబోతున్నారు అనేది ఆ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో కిషోర్ బాబు, ఆయన దాదాపుగా ఇప్పటికే వైసీపీ నాయకులతో టచ్లో ఉన్నారు. రేపో మాపు వైసీపీలో చేరబోతున్నారు. ఆయన సీట్ ఒకటి కన్ఫర్మ్ చేసుకుంటున్నారు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయనకు కూడా ఎంతో కొంత పట్టుంది. ఖచ్చితంగా ఆయన వైసీపీలో చేరి మళ్ళీ ఆయన అధికారంలోకి వైసీపీ వస్తుందనే నమ్మకంతో ఆయన సీటు పదిలం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాదాపుగా బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పేసినట్టే. తోట చంద్రశేఖర్ గారు ఏం చేస్తారనేది ఇంకా క్లారిటీ అయితే ఏమీ లేదు. కాకపోతే అక్కడ ఎప్పుడైతే అధికారం కోల్పోయిందో ఇక ఆంధ్రప్రదేశ్లో బీఆర్ఎస్ రేపొద్దున ఎన్నికల్లో దిగేది లేదు, అక్కడ అభ్యర్థులను పెట్టేదే లేదు, ఇంకా గెలిచేది లేదు అనేది మొత్తం వాళ్ళైతే ఆ పార్టీని అయితే అలా వదిలేశారు. ఎటు కాకుండా ఉంది బీఆర్ఎస్ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. అంటే కొన్ని కొన్ని పార్టీలు చాలా వేగంగా వస్తే చాలా వేగంగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు షర్మిల గారి పార్టీ కూడా అలాగే వచ్చింది, వెళ్ళిపోయింది. కాకపోతే బీఆర్ఎస్ అనేది మొన్నటి వరకు అధికారంలో ఉన్న పార్టీ, వరుసగా రెండేళ్ళు రెండు దఫాలు. ఇప్పుడు అధికారం ఎప్పుడైతే కోల్పోయిందో ఆంధ్రప్రదేశ్లో పుంజుకుందాం అనుకునే టైంకి అదే అదే పెద్ద హంసపాద అయింది, ఆదిలోనే హంసపాద అన్నట్టు. ఇక మళ్ళీ అది బరిలోకి దిగే అవకాశం అయితే లేదు. కాబట్టి బీఆర్ఎస్ ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది, ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో అయితే మాది జాతీయ పార్టీ అని చెప్పి భారీ హడావుడి చేసి పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారో జాడలేదు, అంతులేదు. ఆ పార్టీ అయితే కంప్లీట్గా క్లోజ్ కాబోతుంది అనేది ఇప్పటికే ఆ పార్టీ కార్యాలయాలు కూడా తాళాలు వేసేసారు వేసేసారు అనేది తాజాగా జరుగుతున్న ప్రచారం.